అసలు సెంటిమెంట్ పనిచేసినట్టుగా శాస్త్రజ్ఞానం పనిచేయదండి ఖచ్చితంగా. ఎంత శాస్త్రజ్ఞానంతో మీరు చెప్పండి పనిచేయదు. ఎప్పుడూ నియోగుల నుంచి లౌక్యం నేర్చుకోవాలి, వారిని నిందించాల్సిన అవసరం లేదండి. లౌక్యం లేకపోతే ఎలా బతుకుతావు? లౌక్యం అంటే మోసం చేయడం కాదు, బతికే విధానం తెలుసుకోవడం. బతుకు తెరుగు తెలియకపోతే, అది తెలియకే అమాయకత్వంలో చాలామంది మోసపోతున్నారండి. ఎవడైనా మనకు రూపాయి ఎందుకు ఇస్తాడు వాడికి ప్రయోజనం లేకుండా? ఒట్టిన సైబర్ ఒక ఫోన్లో ఒక మెసేజ్ రాగానే మీరు క్లిక్ చేయండి మీకు పది లక్షలు ఉందని క్లిక్ చేస్తున్నాడు. బుద్ధి ఉందా లేదా? నీకు ఎందుకు ఇస్తాడు వాడు పది లక్షలు? నీకు ఏమైనా మేనత్త కొడుకా అంటే అందులో మోసం ఉంది ఖచ్చితంగా. ఒక చీర కొంటే ఇంకో చీర ఫ్రీ అన్నాడంటే రెండు చీరల ఖరీదు అందులో ఉందమ్మా, ఆ మాత్రం జ్ఞానం లేదా? పరిగెట్టేయడమే వెంటనే ఫ్రీ ఫ్రీ అని ఎందుకు ఇస్తాడు? ఏ దుకాణం వాడైనా ఒక చీరకి చీర ఫ్రీ ఎందుకు ఇస్తారండి? ఆ ఫ్రీగా ఇచ్చే చీరలు పనికి మాలినవేనా అయి ఉండాలి, అందులో చినుగులు కుట్లు ఉండి ఉండాలి, లేదు స్టాక్ క్లియరెన్స్ సేల్ ఎవడు కొన్నవేనా అయి ఉండాలి, లేదు రెండు చీరల ఖరీదు ఒక దాంట్లోనే వేసుకునేనా ఉండాలి. ఎందుకు తనకుమాలన బేరం ఉంటుందా? మొదలు చెడ్డ బేరము తనకుమాలన ధర్మం ఉంటుంది. ఈ మాత్రం ఆలోచిస్తే మనం మోసాలకు లోను కావండి. అందుకే నీ మాట చెబుతున్నది ఎందుకంటే కుటుంబాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. నాలుగు మాటలు చెప్పేగానే నమ్మేద్ది. అక్కడ లౌక్యం ఉండాలి, వసూలు కావాలి. అందుకే లౌక్యం ఉంది. అందుకని ఐదు వేలు ఇస్తే మేము ఆరు వేల యోగులం అన్నాడు. ఆరు వేలు ఇస్తే మాది మాకు ఇచ్చావు, నువ్వేం ఎక్కువ ఇచ్చావు అన్నాడు. ఏడు ఇస్తే ఏడంకే మంచిది కాదయ్యా, కావాలంటే ఒకటి తీసేసుకోండి వెళ్ళిపోతాను కానీ నాకు ఏడు కుదరదు అన్నాడు. ఇప్పుడు తీసుకుంటే ఇక మర్నాడు పేపర్లో వస్తుంది ఈ రాజుగారి సంగతి. ఇచ్చిన దానం తిరిగి తీసుకున్నాడు, అంతకంటే అప్రతిష్ట లేదు. అందుకని అయ్యి బాబు ఈయన వదిలేలా లేడురా అని ఇంకో వెయ్యి పట్టుకొచ్చి ఆయనే స్వయంగా ఆయన చేతుల్లో పెట్టి, ఇంతవరకు మంత్రి గారి చేత ఇప్పించాడు. ఇప్పుడు ముప్పై రెండు మెట్లు దిగొచ్చి ఈ ఎనిమిదో వెయ్యి కూడా ఆయన చేతుల్లో పెట్టి దీంతో వదిలే నాన్న అదే పదివేలు అన్నాడు. మీ నోటితో పదివేలు అన్నారు, అలా కానివ్వండి అన్నాడు. ఇంత లౌక్యం లయన్స్ క్లబ్ సభ్యులకు ఉంటే ముప్పై కోట్ల కార్యక్రమాలు సక్రమంగా సాగుతాయి.